మంచి మెజార్టీతో గెలుస్తారు అవినాష్ గారు, ఏం ప్రాబ్లం లేదు.
ఎందుకని అంటారు అవినాష్ గారు గెలవడానికి కారణాలు ఏంటి?
ఐదు ఆయన ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి చేశాడు.
ఉమ్.
ఏ డివిజన్లో అయినా కానీ ప్రతి ఒక్క పని, ఏ పని చేయింది లేదు.
ఉమ్.
ముసలోళ్ళకి కానీ పింఛన్ గురించి ఏ విషయమైనా కానీ ఆయన ప్రతి ఒక్కటి డోర్ టు డోర్ వెళ్ళి కనుక్కొని సమస్యలు పరిష్కరించాడు. ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా కృష్ణలో ఏదైతే సమస్య ఉన్నదో వరద వచ్చినప్పుడల్లా పరిగెత్తుకొని వెళ్ళేవాళ్ళు స్టేడియాలకు వెళ్ళి ఈ సామాన్లు ఎత్తుకొని పోయేవాళ్ళు, సగం తడిచిపోయాయి, ఏదో ఆరకూర తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొత్తం రిటర్నింగ్ వాళ్ళు కట్టారు, ఏమి ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఎంత వరద వచ్చినా ఏమి ఎటువంటి భయాందోళన గురికాల్సిన పని లేదు.
ఉమ్.
దానివల్ల అదొకటి. తర్వాత ఈ రోడ్లు, ఇప్పుడు ఎదురుగా రోడ్డు కనిపిస్తుంది. ఈ రోడ్డు ఎప్పుడూ పొంగుతూనే ఉండేది. ఈ రోడ్లోనే మా ఇండ్లు ఎప్పుడు పొంగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రోడ్డు మొత్తం డ్రైనేజ్ పైపులు మార్చేసి కొత్త రోడ్లు వేశారు.
అవును.
ఆ వ్యవస్థ బాగుపడింది.
ఉమ్.
ఏ ఏమి ప్రాబ్లం ఏం లేదు. మంచి మెజార్టీతో గెలుస్తాడు అవినాష్. గద్దె రామ్మోహన్ ఏం చేయలేదు, ఏం లేదు.
ఉమ్.
జనవరిలోకి అప్పుడప్పుడు కనపడే అటు సైడు వెళ్ళిపోతుండేవాడు, జెండా కట్టుకుని తిరుగుతూ ఉండేవాడు కారుకు.
ఉమ్.
ఎక్కడ ఏం చేసింది లేదు.
ఉమ్.
ఆ నాలుగు సంవత్సరాల నుంచి కాదు, ఐదు సంవత్సరాల నుంచి ఏమి ఒక పని చేసింది లేదు.
ఉమ్.
ఎక్కడైనా పని చేశాడంటే చూపిమ్మనండి.
ఉమ్.